Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి ఈబీసీ నేస్తం పథకం ద్వారా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అకౌంట్లో 15,000 జమ చేసేందుకైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చిందండి. ఈ డేట్ అనేది ఫిక్స్ అయితే చేసింది. రేపు మధ్యాహ్నం 12 గంటల కల్లా వీరందరి ఖాతాలో అయితే 15,000 అయితే జమ అయితే చేయబోతుందండి ఈబీసీ నేస్తం పథకం ద్వారా. ఈ యొక్క పథకానికి సంబంధించి ఆల్రెడీ గతంలో ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వారందరూ కూడా తప్పకుండా సచివాలయాలు అయితే ఎలిజిబిలిటీ లిస్టులో అయితే ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఆ యొక్క ఎలిజిబిలిటీ లిస్టులో మీరు ఎలిజిబిలిటీలో ఉన్నారా లేదని చెప్పేసి అయితే ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే మేము ఎలిజిబిలిటీ లిస్టులో ఉన్నాం, మేము అప్లై చేసుకున్నామని అయితే ఉండదు. కంపల్సరీ మీ నేమ్ అనేది ఉన్నదా లేదని చెక్ చేసుకోండి. ఎందుకంటే రేపు ఈ యొక్క డబ్బులు అయితే అందరి ఖాతాలో అయితే సీఎం జగన్ గారు అయితే బటన్ నొక్కి జమ చేయబోతున్నారండి. సో ఖచ్చితంగా మీరైతే నేమ్ అయితే చెక్ చేసుకోండి. అదేవిధంగా మీ బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో దానికి ఎన్పిసిఐ లింక్ అయ్యిందా లేదని చెప్పేసి అయితే చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ అయితేనే కనుక ఆ బ్యాంక్ అకౌంట్లో అమౌంట్ అయితే జమ కావడం జరుగుతుందండి. లేదంటే కనుక మీ దగ్గర 2-3 అకౌంట్లు ఉంటే ఏ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అయ్యిందో దాంట్లో మీరు అమౌంట్ పడిందా లేదని చెప్పి చెక్ చేసుకుంటే చాలండి. సో కంపల్సరీ మస్ట్ అండ్ షుడ్గా ఈ రూల్స్ అయితే ఫాలో అవ్వండి. అయితే రేపు మధ్యాహ్నం 12 గంటల కల్లా వీరందరి ఖాతాలు అయితే ఈబీసీ నేస్తం పథకం ద్వారా డబ్బులు అయితే పడబోతున్నాయండి, 15,000 రూపాయలు. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.